ఆకాంక్షలు. నా పేరు మణి దీపిక, హైకోర్టు న్యాయవాది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఈ సృష్టిలో అమ్మకి మొదటి స్థానం ఇచ్చారు. అమ్మలుగా మనకి గురుతర బాధ్యత ఉంది మన పిల్లల మీద. ఈ సమాజానికి భావి భారత పౌరులను అందించాల్సిన బాధ్యత ప్రతి మాతృమూర్తి మీద ఉంది. ఇనీషియల్గా పిల్లలు చిన్నప్పుడు చదివించేటప్పుడు మనం స్కూల్కి వెళ్ళి మార్కులు మాత్రమే చూడొద్దు. పిల్లల ప్రవర్తన ఎలా ఉంది, పిల్లలు అందరితో ఆడుకుంటున్నారా లేదా, అందరితో కలుస్తున్నారా లేదా అనేది మనం పేరెంట్ టీచర్ మీటింగ్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ అడగాలి. అలాగే వాళ్ళకి ఇంటికి వచ్చిన తర్వాత కూడా మనకున్న టైంలోనే వాళ్ళ కోసం కొంత టైం కేటాయించుకొని వాళ్ళకి దగ్గరగా ఉంటూనే వాళ్ళు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేస్తూ, తర్వాత అసలు వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, స్కూల్లో వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, అవన్నీ మనం అడుగుతూ ఉంటేనే వాళ్ళు చక్కగా చెప్తారు. అప్పుడు మనకు కూడా వాళ్ళు ఎక్కడ ల్యాప్సెస్ ఉన్నాయి వాళ్ళకి. అలాగే వాళ్ళు ఏం టీచర్ మీటింగ్కి వెళ్ళినప్పుడు మార్క్సే కాదు, పిల్లలు టీచర్తో పిల్లల ప్రవర్తన ఎలా ఉంటుంది, తోటి పిల్లలతో ఎలా ఉన్నారు, అవన్నీ టీచర్ని అడిగి తెలుసుకోవాలి. అలాగే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అసలు పిల్లల్ని క్రమశిక్షణతో పెంచడం అనేది కూడా చాలా కష్టతరమైంది తయారైంది. అలాగే కొంతమంది వర్కింగ్ ఉమెన్ ఉంటారు, పిల్లలకి టైం ఇవ్వలేకపోరు ఒక్కొక్కసారి. అటువంటి తల్లులు కూడా కంపల్సరీ పిల్లలకంటూ కొంత టైం కేటాయించి వాళ్ళతో స్పెండ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది మనకు తెలుస్తుంది. అలాగే వాళ్ళ క్లోజ్గా ఉన్నందువల్ల వాళ్ళు అన్ని విషయాలు మనతో చెప్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే పిల్లల్ని ఇంకొంచెం మరింత చక్కగా తీర్చిదిద్దుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే ఆడపిల్లలు అనేసరికి ఇంకా ఎక్కువ బాధ్యత మనం తీసుకోవాల్సి వస్తుంది. ఆడపిల్లల విషయానికి వచ్చేసరికి కొంచెం భయపడుతూ షై ఫీలింగ్తో ఉంటారు ఆడపిల్లలు. కాబట్టి తల్లులుగా మనం కంపల్సరీగా వాళ్ళకి ధైర్యాన్ని ప్రోత్సహిస్తూ వాళ్ళు ఏ రంగంలో ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళని ఆ రంగంలో తీర్చిదిద్దటానికి మన వంతు కృషి మనం చెయ్యాలి. అలాగే కానీ ప్రతిసారి వాళ్ళని డిసప్పాయింట్ చేయకూడదు. నీకు అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదని మనం చెప్పకూడదు. వాళ్ళు ఏ రంగంలో ముందుకెళ్ళాలి అనుకుంటున్నారో మనం 100% వాళ్ళకి ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. అలాగే అబ్బాయిలు కూడా, అబ్బాయిలకి ఎంతైనా కానీ ఈ మేల్ డామినేటెడ్ సొసైటీలో వాళ్ళకి కొంచెం బయట తిరిగే స్వేచ్ఛ ఎక్కువ ఉంటుంది. బయటకు పంపించాలి. బయటకు పంపించిన తర్వాత వాళ్ళ స్నేహితులు ఎవరితో ఉంటున్నారు, వాళ్ళ స్నేహితులు ఎవరు, ఏంటి, వాళ్ళ అలవాట్లు ఏంటి అనేది కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మనం అబ్జర్వ్ చేసేది వాళ్ళకి తెలిస్తే ఫీల్ అవుతారు, అలా కూడా ఉండకూడదు. వాళ్ళు బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా మన ఇంటికే పిలవాలి. అప్పుడు వాళ్ళు ఎవరితో ఉన్నారు ఏంటి అనేది మనకు తెలుస్తుంది. ఈ విధంగా పిల్లల పెంపకంలో తల్లి పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు అంటే ప్రతి ఒక్కటి కూడా తండ్రి కంటే పిల్లలు తల్లి దగ్గరే షేర్ చేసుకుంటారు ఎక్కువ శాతం. తండ్రికి కూడా షేర్ చేస్తారు. ఎంతైనా తల్లి దగ్గర ఉన్న చనువు తండ్రి దగ్గర ఉండదు. కాబట్టి తల్లులుగా పిల్లల పెంపకంలో చాలా గురుతర బాధ్యత ఉన్నది. ఈ భారతావనికి ఒక మంచి పౌరులను అందించాల్సిన బాధ్యత తల్లుల మీదనే ఉంది. ఆ తల్లులుగా మనం పుట్టినందుకు మనం ఎంతో అదృష్టం చేసుకున్నాము, ఎంతో గురుతర బాధ్యతని మోస్తున్నాము. చాలామంది మదర్స్ ఇంటి దగ్గర ఉండేవాళ్ళు ఈ సీరియల్స్ ఇవన్నీ చూసే బదులు మీరు వివేకానంద బుక్స్ కానీ, తర్వాత శంకరాచార్యుల బుక్స్ కానీ, భగవద్గీత కానీ చదివితే అవి మీ పిల్లలకు చెప్పండి. దానిలో ఉన్న మంచి మంచి విషయాలు నేర్పించండి. పిల్లలు వచ్చిన తర్వాత మ్యాక్సిమం టైం వాళ్ళతో స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు మన పిల్లలు కూడా మంచి మార్గంలో పయనిస్తారు. మీరు నాటిన మొక్కే మహావృక్షమై 10 మందికి నీడనిచ్చేలాగా వెదగాలి. అలా ప్రతి తల్లి ఆలోచిస్తే ఈ భారతావనికి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఈ భారతావని ప్రపంచంలో మొదటి స్థానంలో ఉంటుంది. అటువంటి గురుతర బాధ్యతను మీరందరూ గుర్తించి పిల్లల పెంచే విషయంలో కొన్ని త్యాగాలు చేయాలి. ప్రతి అమ్మ తన బాధ్యతను గుర్తెరిగి పిల్లలకి క్రమశిక్షణతో పాటు విద్యాబుద్ధులు నేర్పించి, మన సంస్కృతి సాంప్రదాయాలు నేర్పించి ఒక ఉన్నతమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దితే ఈ భారతదేశం ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉంటుంది. ప్రతి అమ్మ పిల్లల్ని విద్యాబుద్ధులతో పాటు మన సంస్కృతి సాంప్రదాయాలు నేర్పుతూ, అలాగే క్రమశిక్షణ నేర్పుతూ పెంచితే ఈ భావి భారతదేశానికి ఒక చక్కటి పౌరులను ఇచ్చినటువంటి వాళ్ళమవుతాం మనం. ఈ భారతావని ప్రపంచంలోనే మొదటి స్థానంలో నిలబడుతుంది. అటువంటి చక్కటి బాధ్యతని మోస్తున్న తల్లులందరికీ మరోసారి మాతృదినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఉమెన్ టుడే టీమ్ మహిళలందరికీ కూడా మాతృదినోత్సవ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మహిళలందరికీ కూడా మాతృదినోత్సవ శుభాకాంక్షలు.